అందరికీ నమస్తే అండి. స్వాధ్యాయంలో భాగంగా టార్గామ్ సెడారియన్ గారు రచించిన ఆశ్రమ సదస్యులు అనే బుక్ గురించి మనం తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, వంశీ మాస్టర్ గారికి, ప్రవీణ మేడం గారికి ఆత్మ ప్రణామాలు. ఆశ్రమ సదస్యులు బుక్ రచయిత అయిన టార్కమ్ సెడారియన్ గారికి ఆత్మ ప్రణామాలు. అలాగే చాప్టర్ 1లో అంటే సమూహాల ప్రణాళిక అనే చాప్టర్లో పార్ట్ 4 చదువుకోబోతున్నామండి. ముందుగా పరస్పర విమర్శలను అంటే సైగ చేయడాలు, వెక్కిరింపులు, ప్రేమ, గౌరవాలను ప్రవహించనీయండి. అది ఎంతో ముఖ్యం. ఒకరిని ఒకరు పట్టించుకోండి. ఈ పట్టించుకోవడం అనేది నేర్చుకునేది కాదు. అలా నేర్చుకోవడం అంటే మన శరీర భాగాలు, గుండె, కాలేయం, నేను శరీరం కంటే భిన్నంగా ఉన్నాను అనుకోవడం అంటే అప్పుడు మనిషే లేనట్టు కదా. అదేవిధంగా సమూహ మానవ చైతన్యం ఇంకా ఏర్పడలేదు. గత యుగాలలో మనం ఎంతో కృషి చేయడం వల్లనే ఈ స్థాయికి చేరాం. గతంలోని మన ఆకాంక్ష, శ్రమ, కృషిల ఫలితమే ఇది. ఈ కృషిని మనం విచ్ఛిన్నం చేయవద్దు. మనం విశ్వపు ఐక్యత నియమాన్ని అనుసరిస్తున్నాము. ఆ లక్ష్య సాధనలో మనం ఓడిపోకూడదు. ఈ ఐక్యతకు మరింత స్వార్థరాహిత్యం, స్వీయ పరిత్యాగాలు అవసరం. తన సాటి మానవుల కోసం తన జీవితాన్ని పరిచి ఉంచటానికి గొప్ప ప్రేమ మరేదీ లేదు. తన జీవితాన్ని పరిచి ఉంచటానికంటే గొప్ప ప్రేమ మరేదీ లేదు. నిజాయితీగా చెప్పండి, ఈ ప్రపంచంలో జీవితాన్ని వారి కోసం అర్పించగలిగిన వారు ఎవరైనా ఉన్నారా? క్రీస్తు దేవుడు ప్రపంచాన్ని ప్రేమించాడు, అందుకే తన కుమారుణ్ణి పంపాడు అని చెప్పాడు. ఆ కుమారుడు మానవాళిని ఎంతో ప్రేమించడం వలన దానికోసం తన జీవితాన్నే అర్పించాడు. అందరితోనూ ఏకత్వాన్ని చూపాడు. కొంతమంది ఎంతో జ్ఞానం సంపాదించి కూడా కనీసపు ప్రేమ, సానుభూతి, కలుపుగోలుతనం లేకుండా ఉండటం ఎంతో భయానకం. సంఘటనలను, మనుష్యులను మరింత చిత్తశుద్ధితో చూడటం ముఖ్యం. ఎంతకాలం మనల్ని మనం మోసం చేసుకుంటాం? ఆ వంచన పనిచేయదు. ముందుగా మీలో ప్రతి ఒక్కరి మధ్య ఉన్న అడ్డంకులను తొలగించండి. ఆవిడ వస్త్రధారణ ఎలా ఉందో చూసావా? ఆయన ఉపన్యాసం ఏమీ బాగోలేదు. మీ పనులు అవి కాదు, వాటిని మర్చిపోండి. వాటి వల్ల మీకు ఏ ప్రయోజనం లేదు.
విశ్వంలో గొప్ప శక్తి మరి విజయం హృదయాన్ని గెలవడమే. హృదయం త్యాగానికి సంకేతం. అది ఇముడ్చుకునే కేంద్రం. ఇముడ్చుకోలు త్యాగపూర్వక జీవితం ద్వారా వస్తుంది. నిజంగా మీరు ఏం త్యాగం చేస్తున్నారు? ఇతరులను గౌరవించి ఒప్పుకోవడం ద్వారా మీ వికారపు స్వీయ ప్రతిబింబాన్ని త్యాగం చేస్తున్నారు. నేను చాలా తేలిక మాటలు చెబుతున్నట్లు అనిపించవచ్చు, కానీ ఆచరణలో అవి ఎంత కష్టమో, వాటికి ఎంత కృషి, అంకితభావం కావాలో నాకు తెలుసు. సమూహం గురించి క్రీస్తు నా నామమున మీ ముగ్గురు కలిస్తే పర్వతాలను సైతం కదిలించగలరు అన్నాడు. ఐక్యతకు విషయాలను సరిచేసే అమోఘ శక్తి ఉంది. అంతేకాదు, ఈ మానసిక, మార్మిక, ప్రగాఢ ఐక్యత మీకు జీవితంలో ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, సంపదను, ఉల్లాసాన్ని ఇస్తుంది. ఈ చిన్న విషయాల అవగాహనలో కూడా మనం ఎంత వెనకబడి ఉన్నామో చూపడానికే నేను ఇది చెబుతున్నాను. అంత తేలిక కాకపోయినా మీరు ఐక్యతను సృష్టించడానికి కృషి చేస్తారు. ఏది ఏ విధంగా జరిగినా బోధన కోసం మీరందరూ కలిసి నిలబడి పరస్పరం రక్షించుకుంటారు. ఐక్యతను ఆరంభిస్తారు. హుందాగా, పవిత్రంగా, చిత్తశుద్ధితో కూడిన ఐక్యత గురించి చెబుతున్నాను. అడ్డంకులను తొలగించే ప్రయత్నంలో ఎవరినీ నొప్పించకుండా ఉండగలగడం ముఖ్యం. అప్పుడు ఐక్యత తనంతట తానే వెల్లడవుతుంది. మనం ఎంతో పవిత్రమైన విషయాల గురించి, మన పెరటి తోట భవిష్యత్తులో పూలు, పండ్లు, పక్షులు, జలపాతాలతో నిండి ఉండటం గురించి మాట్లాడుకుంటున్నాం. ప్రకృతి పనిచేసే నియమాన్ని అర్థం చేసుకొని దాన్ని అనుసరించినప్పుడు ఇది సాధ్యపడుతుంది. ఈ ఐక్యతా నియమం రాజకీయ కోణానికి కూడా వర్తిస్తుంది. మనం కొంచెం జాగ్రత్త వహిస్తే చీలికలు, వేర్పాట్లు పోయి పరిస్థితులు మెరుగుపడి మన చైతన్యం ఐక్యత క్షేత్రంలో ఉండగలదు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇంతటితో స్టాప్ చేసుకుందాము. Thank you.